సో దోస్తులారా అందరికీ నమస్కారం. నేను మీ Manicyam. మీరు చూస్తున్నది మీ Manickam views యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈ వీడియోలో ఏం చూస్తున్నారు అంటే, మీరు ఏం చూడబోతున్నారు అంటే, ఇప్పుడిప్పుడే అఖండ పార్ట్ 2 రిలీజ్ అయిందండి. సో ఆ మూవీ స్టోరీ మళ్ళీ అందులో ఉన్న పాజిటివ్ అండ్ నెగటివ్స్ ఏమని చూస్తాం అంటే, అఖండ మూవీ స్టోరీ ఫస్ట్ చూస్తామండి. సో మీకు ఇంతకు ముందే తెలుసు ఫస్ట్ పార్ట్ అఖండ ఎలా తీసారని. సో సేమ్ అందులో ఉన్న కంటిన్యూషన్ అంటే మన అఖండ బాలయ్య గారి తమ్ముడు కూతురు ఎప్పుడు నీకు ప్రాబ్లంలు ఉన్నా కూడా నువ్వు ఎప్పుడు తలుసుకున్నా నువ్వు వెంటనే నీ ముందు వచ్చి ఉంటాను, నీకు మంచి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. సో దాన్ని బేస్ చేసుకుని అంటే 10 సంవత్సరాల తర్వాత అమ్మాయికి కొన్ని ప్రాబ్లం వస్తుంటే ఆ టైంలో ఈ బాలయ్య అదే అఖండ బాలయ్య గారు వెళ్ళి అమ్మాయికి మంచి చేయడం. సో ఇలాంటిది ఈ కాన్సెప్ట్ని ఎక్స్పెండ్ చేసి పార్ట్ 2గా తీశారండి. సో పార్ట్ 1లో సేమ్ కంటిన్యూషనే పార్ట్ 2. సో ఇందులో మనకి ఏం డౌట్ లేదు. సో పార్ట్ 2లో ఏం చేశారంటే, ఫస్ట్ మన అఖండ గారికి కొన్ని పవర్స్ కావాలి అని, అందుకని కొంచెం యాగం చేయాలి అని అతని గురువు చెప్తున్నారు. కాబట్టి అతను వెళ్ళి అంటే ఇంతకుముందు రాముడు వారు చేసిన యాగం చేసిన ఆ ప్లేస్లోకి వెళ్ళి యాగం చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉంటారు. సో దాని తర్వాత మన అఖండ బాలయ్య గారి వారి తమ్ముడి కూతురికి ఐక్యూ పవర్ ఎక్కువగా ఉంది అని ఆ అమ్మాయి వచ్చి మంచి జాబ్లో ఒక పొజిషన్లో ఉంది అండి. సో ఆ అమ్మాయిని అంటే లీవ్ టైంలో అంటే బర్త్డే రోజుకి బాలయ్య గారు ఆ అమ్మాయిని వారి ఇంటికి రమ్మని పిలుస్తున్నారు. సో అమ్మాయితో పాటు మన హీరోయిన్ కూడా వెళ్తుంది. సో హీరోయిన్ వాళ్ళిద్దరూ వెళ్ళి అక్కడ కొన్ని బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వారు వారి ఊరికి వెళ్ళేటప్పుడు సో పాకిస్తాన్ బార్డర్లో ఉన్న మెయిన్ విలన్ సో ఈ మన ఇండియాకు గాడ్ పవర్ అన్నదే ఒక బ్లెస్సింగ్. సో గాడ్ అనేది వాళ్ళు లేదు, దేవుడు అనేవాడు లేదు అని అందరికీ ఒక మైండ్లో సెట్ చేసుకుంటే అందరికీ లోపల ఉన్న బ్రేవ్నెస్ అంటే వాళ్ళ వాళ్ళ ధైర్యం వెళ్ళిపోతుంది. దాని తర్వాత మన ఇండియాని చాలా ఈజీగా అందరినీ అంటే మన కంట్రోల్కి తీసుకోవచ్చు అని భగవద్గీత పక్కన పుస్తకం పక్కన పెట్టుకొని చెప్తున్నాడు. సో మెయిన్ విలన్ ఒక అతనికి పైన ఉన్న కమాండర్ వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకున్నారు. సో మెయిన్ విలన్ ఏం చేస్తున్నారంటే ఇండియాలో ఒక ఎమ్మెల్యేని పట్టుకొని అంటే ఒక విల్లన్ని పట్టుకొని, సో ఇండియాలో నాకు ఒక ఏదైనా ఒక చేసి పెట్టు, సో వాళ్ళకి దేవుడు అన్న నమ్మకం మొత్తం వెళ్ళిపోయాలి, ఎవరు దేవుణ్ణి వాళ్ళ గుడికి వెళ్ళకూడదు అని చేసేటట్టుగా చేయి అని చెప్పి చెప్తున్నారు. సో ఆ విలన్ చెప్తున్న కమాండ్ని ఈ ఎమ్మెల్యే వచ్చి మన ఇండియాలో చేస్తున్నారు. అంటే ఏంటంటే అందరూ అంటే మన ఇండియాలో ఉన్న అందరూ వస్తున్న ప్లేస్ కుంభమేళ ఫెస్టివల్ టైంలో వెళ్ళి వాటర్లో మునిగినప్పుడు వాటర్ బాంబ్ పేలుస్తారు. అందులో ఫుల్ అండ్ ఫుల్ వైరస్ ఉంటుంది. ఆ వైరస్ ద్వారా చాలామందికి డిసీజ్ వచ్చి చచ్చిపోతున్నారు. ఒక్కొక్కరు అంటే చచ్చే స్టేజ్లో ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. సో ఈ టైంలో ఈ ఎమ్మెల్యే వెళ్ళి మాట్లాడుతున్నాడు, అంటే దేవుడు లేదు, దేవుడు అన్నవాడు లేదు, ఇంత జరిగినా కూడా దేవుడు రాలేదు, సో ఎవరిని దేవుడు అనే పదంని వాడకండి, గుడిలన్నీ మూసిపెట్టండి అని చెప్పిన వెంటనే సో అందరూ వాడి మాట వినుకొని గుడి మూసేస్తున్నారు. సో మన యంగ్ Balayya వారి కూతురు ఒక లోషన్ కనిపెడుతుంది. సో అది మన హీరోయిన్ మీద ట్రై చేస్తున్నారు. హీరోయిన్కి ఏమి జరగకుండా అమ్మాయి అంటే ప్రాణంతో బయటకు వచ్చేసింది. సో బల్క్గా ఒక మందు కనిపెట్టుకొని అది వచ్చి అదే ఎవరెవరికి అఫెక్ట్ అయినాలో వాళ్ళందరికీ ఇస్తామని వెళ్ళేటప్పుడు ఈ విల్లన్ బ్యాచ్లో వచ్చి ఆ అమ్మాయిని చంపడానికి ట్రై చేస్తున్నారు. ఆ టైంలో మన హీరో వచ్చి ఆ అమ్మాయిని కాపాడుకుని ఒక శివుడు దేవాలయం లోపలికి వెళ్ళి పూజ చేస్తున్నాడు. అప్పుడు జనాలు వచ్చి దేవుడు లేదయ్యా అని చెప్పేటప్పుడు వాళ్ళందరికీ కొంచెం అంటే జ్ఞానం చెప్తున్నాడు. తర్వాత మన ఆది పినిశెట్టి గారు ఇంతకుముందు వాళ్ళ ఫ్లాష్ బ్యాక్లో Balayya వాళ్ళకి గొడవ జరిగింది కాబట్టి సో ఈ విల్లన్ బ్యాచ్తో వచ్చి తన్నులు తీసుకుని చచ్చిపోయారు. మళ్ళీ అంటే ఆది పినిశెట్టి గారు చచ్చిపోయారు, అందుకే కెమెరా రోల్ చేశారు, తర్వాత చచ్చిపోయారు. సో మళ్ళీ మన Balayya అమ్మాయిని తీసుకెళ్ళి మన అందరినీ సేవ్ చేశారు. అంటే ఎవరెవరు వైరస్ డిసీజ్ అయినో అందరినీ సేవ్ చేశారు ఈ ఫైట్ మధ్య. సో పార్ట్ 1లో వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళని తలుచుకుని తలుచుకుని అంటే అఖండ Balayya వెళ్ళిపోయినారు, వాళ్ళని తలుచుకుని తలుచుకుని ప్రాణం వదిలేశారు. సో ఇది తెలిసి ఇప్పుడు దేవుడు శివుడు అమ్మాయి చచ్చిన తర్వాత అమ్మాయి పైన లోకానికి వెళ్ళి దేవుడు శివుడి దగ్గర మాట్లాడుతున్నట్టు ఆ సీన్ ఒకటి పెట్టారు, అది బాగుంది. సో క్లైమాక్స్లో అందరినీ సరిచేసిన తర్వాత మన మెయిన్ విలన్కి మన హీరో Balayya, అదే అఖండ Balayya ఇద్దరికి గొడవ జరుగుతుంది. మన హీరో గారు ఆ విలన్ని చంపేస్తారు. అంటే స్టోరీ పరంగా movie okay, making and visual పరంగా ఓకే, కానీ ఫైటింగ్ సీన్స్ పెడుతున్నాను అని చెప్పి చాలా ఎక్కువ చేశారండి. అంటే Boyapati Srinu గారు అంటేనే ఫైట్లో అంటే కాంప్రమైజ్ చేయరు అసలు. వాళ్ళు అనుకున్నట్టు ఫైట్ సీన్స్ పెట్టాలి. ఈ గాల్లో ఎగరడం, ఒకే స్థాయిలో 10 మందిని కొట్టడం, బ్లడ్గా రావడం, అంటే ఊళ్ళో లోకంలో లేని అన్ని వెపన్స్ వాడుకోవడం అన్నది మన Boyapati Srinu గారికి చాలా చాలా ఈజీ అయిన ఒక మ్యాటర్. సో ఫస్ట్ పార్ట్లో కొంచెం ఏదో అలా చేశారు, హిట్ అయినది. సో సెకండ్ పార్ట్లో తీస్తామన్నారు. సెకండ్ పార్ట్ కూడా ఇప్పుడు బాగానే వర్క్ అయినది. సో ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న థీమ్ అలా ఉంటుంది, అది వాళ్ళు రాసుకున్న విధం అలా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్ పీపుల్స్కి గాడ్ అన్నది ఒక గ్రేస్, గాడ్ని నమ్ముకుని అన్ని బ్రతుకుతున్నారు. మన బ్రతుకు అంటే రోజు దేవుని దండం పెట్టుకుని మనం బ్రతుకు చేస్తున్నాం అన్నట్టు వాళ్ళు ఊహించుకుని, సో దీన్ని కనెక్ట్ చేస్తున్నట్టుగా సేమ్ ఆ పార్ట్ 1లో ఉన్న రెండు క్యారెక్టర్ని తీసుకొచ్చి సో ఇందులో కనెక్ట్ చేసి మళ్ళీ వారి మా అమ్మగారి క్యారెక్టర్ సెంటిమెంట్ కోసం పెట్టుకొని సో చేశారని ఇది అన్నీ పాజిటివ్గానే ఉండింది. బట్ నెగటివ్ అంటే వీళ్ళు మేకింగ్ స్టైల్ చేస్తున్నాను కాబట్టి ఈ శూలాన్ని ఇక్కడ పెట్టుకుని వచ్చే విల్లన్స్ని చంపుకోవడం అనేది కొంచెం ఓవర్గానే చేశారు. సో ఏదో అంటే అతనికి కొంచెం ఎక్స్ట్రా పవర్ ఉన్నట్టు, మన అఖండ బాలయ్య గారికి ఎక్స్ట్రా పవర్ ఉన్నట్టు సో దాన్ని పెట్టుకొని ఇలా చేశారు. అంటే నార్మల్ ఇంతకుముందు చేసిన ఫిల్మ్స్లో కూడా మన Boyapati Srinu నార్మల్ హ్యూమన్గా హీరోని పెట్టుకోలే. అంటే ఒక్కొక్క ఫైట్ సీన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ప్రతి ఫైట్ సీన్స్ కూడా అంటే ఎక్స్ట్రీమ్ ఒక సూపర్ పవర్ ఉన్న హీరో కొడితే ఎలా ఉంటుంది, ఆ గాలిలో ఎగరడం ఇలా ఉంటుంది. సో అలాంటి సీన్స్ పెట్టారు. కానీ అంతకంటే మించి డబుల్ టైమ్స్ ఎక్కువగా పెట్టారు మన బాలయ్య కోసం. So Balayya looks same as it is ఉంటుంది. ఇంకొంచెం ఈ వైట్ కలర్ ఫుల్ అని కొన్ని ఎక్కువ చేసి ఇచ్చారు. ఈ మేసాలు మొత్తం ఫుల్ బ్లాక్ చేశారు. సో మూవీ పరంగా అయితే ఓకే, ఒకసారి చూడొచ్చు. యాక్షన్ సీన్స్ అయితే చాలా చాలా ఇదిగా చేశారు. అంటే మనం ఊహించిన దానికన్నా విధంగా చాలా ఎక్కువగా డబుల్ టైమ్స్ ఎక్కువగా ఓవర్ హైప్గా పెట్టారు. అని బాలయ్యకు మాత్రమే, బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే చూస్తారు. మూవీ పరంగా స్టోరీ పరంగా అయితే ఓకే, ఒకసారి చూడొచ్చు అని చెప్పచ్చు. అండ్ మన రివ్యూ మీకు నచ్చినట్టే మన ఛానల్కి ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది తెలుగు ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బాయ్, కలుద్దాం. మీరు చూస్తున్నది మీ Manickam views యూట్యూబ్ ఛానల్. నేను మీ మాణిక్యం. Thank you అండి, thank you.